నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, నాకు ఒక చిన్న ప్రాబ్లం ఉంది. సపోజ్ ఇప్పుడు ఏదైనా చేద్దాము అనుకున్నాను అనుకోండి, అమ్మో చేయగలనో లేదో, అంటే ఈ ఆఫీస్ టైమింగ్స్తో సెట్ అవుతుందో లేదో అని చెప్పేసి భయం వేస్తూ ఉంటుంది అనమాట. సపోజ్ ఏదైనా మెడిటేషన్ సెంటర్ ఏదో ఒకటి ఈవినింగ్ జాయిన్ అవుదాం అనుకుంటాను, మళ్ళీ సరిపోదేమో టైం అని చెప్పేసి ఒక లో కాన్ఫిడెన్స్. ప్లస్ ఏదైనా ఒక పెద్ద విషయం గురించి ఆలోచించి ఈ పని చేసేసేయాలి అనుకుంటాను, మళ్ళీ చివరికి ఒక పక్కన లాగుతూ ఉంటుంది అనమాట, అమ్మో చేయగలనో లేదో అని చెప్పేసి. మేబీ అది కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేకపోవడమో, లేకపోతే బిగినింగ్లోనేమో మంచి ఊపు మీద ఉంటాం అనమాట, ఆ చేద్దాం చేసేద్దాం అని చెప్పేసి ఒక 2 రోజులు పోయే కొద్దీ అలా డౌన్ అవుతూ ఉంటుంది. సో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయా? ఒకవేళ లో కాన్ఫిడెన్స్ అనేది మనలో స్టార్ట్ అయితే దానికోసం మీరు ఎలాంటి రెమెడీస్ చెప్తారు?
ఎప్పుడు కూడా శ్వేత గారు, లో కాన్ఫిడెన్స్ అనేది ఇష్యూస్ని బేస్ చేసుకొని ఉంటుంది. చాలామంది కాన్ఫిడెన్స్ అంటే కనుక అన్ని సందర్భాల్లో కాన్ఫిడెంట్గా ఉండరు ఎవరు కూడా. ఏ వ్యక్తి అన్ని సందర్భాల్లో కాన్ఫిడెంట్గా ఉండరు. ఉదాహరణకి సింగర్ సునీత గారిని తీసుకుందాం. సింగర్ సునీత గారు పాటలు పాడేటప్పుడు ఎలాగైతే పాటల విషయంలో ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారో, ఇప్పుడు నన్ను వెళ్ళి పాట పాడమంటే కనుక స్టేజ్ ఎక్కితే కనుక ఎంత బాగా మాట్లాడుతున్న వ్యక్తిని కాస్త స్టేజ్ ఎక్కంగానే భయపడిపోతూ ఉంటాను.
ఉంటుంది.
సో ఏంటంటే ఎవరు ఏ ఫీల్డ్లో ఏ డొమైన్లో ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి దాని మీద గ్రిప్ ఉంటుంది. ప్లస్ వాళ్ళు ఎంతో సాధన చేసి ఉంటారు. దాని ప్రెజెంటేషన్ దగ్గర నుంచి ఎంతోమంది ఆడియన్స్ని వాళ్ళు ఫేస్ చేయటం దాకా వాళ్ళకే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ లెవెల్లో ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మీరు నేను చెప్పిన దాన్ని అబ్జర్వ్ చేస్తే ఏమైంది, సింగర్ సునీత గారి పాటలు పాడటం బాగా ప్రాక్టీస్ అయింది, ఎంతోమంది ఆడియన్స్ ముందు తను పెర్ఫామ్ చేసి ఉన్నారు. సో నేను వచ్చేటప్పటికి ఎన్నో ఇంటర్వ్యూలు చేసి ఉన్నాను, నాకు మాట్లాడటం బాగా ప్రాక్టీస్ అయ్యి ఉంది. సో కామన్ పాయింట్ ఏంటి? Practice. Practice, number of occurrences, అంటే చాలా చోట్ల ప్రదర్శనలు ఇచ్చి ఉండటం. సో ఈ విధంగా ఒక మనిషి తాను కాన్ఫిడెన్స్ లేదు అనుకుంటే కనుక అర్థం ఏంటంటే ఒక రిపీటెడ్గా ప్రాక్టీస్ లేదని చెప్పేసి అర్థం. అట్ the same time వచ్చేటప్పటికి ఇప్పుడు మీరు చెప్పిన ఎగ్జాంపుల్లో, మీ సొంత ఎగ్జాంపుల్లో ఈ షూటింగ్స్ నేను కంప్లీట్ చేయగలుగుతానా లేకపోతే అని చెప్పేసి కాన్ఫిడెన్స్ అంటారు చూసారా, ఆ భయం అనేది ఉంటుంది కదా.
అవును, ఒక చిన్న భయం అనుకోవచ్చు.
యాక్చువల్లీ మీరు చేసుకుంటూనే వెళ్తూ ఉన్నారు ప్రతిరోజు కూడా. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఆ భయం ఉన్నా కూడా ఆ రోజు బ్రహ్మాండంగా పెర్ఫామ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
ఎండ్ ఆఫ్ the day అవుతాయి పనులు 100%, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ బిగిన్ చేసే ముందు మాత్రం ఒక భయం అనేది మాత్రం ఉంటుంది.
ఆ భయం అనేది ఉంటుంది కదా. సో అది యాక్చువల్ చెప్పాలంటే కనుక కొంతకాలానికి అది తగ్గిపోతుంది. ఎందుకంటే అలవాటైపోయిన తర్వాత ఒక 5 months, 6 months, 1 year, 2 years అలా అలవాటు అవుతూ ఉన్న తర్వాత ఇప్పుడు మీరు గెస్ట్ల కోఆర్డినేషన్, గెస్ట్ల టైంకి వస్తారా లేదా, షూటింగ్స్ కరెక్ట్గా అవుతాయా లేదా, సో టైం టు టైం ఈరోజు నేను ఫినిష్ చేయగలుగుతానా లేదా, సో నేను టైంకి రాగలుగుతానా లేదా, ట్రాఫిక్ కోఆపరేట్ చేస్తుందా లేదా, నా హెల్త్ కోఆపరేట్ చేస్తుందా లేదా, ఇన్ని రకాల ఈ డౌట్స్ అన్నిటి మధ్య వచ్చేటప్పటికి పీపుల్కి ఒక ఇన్సెక్యూరిటీ ఏర్పడుతుంది. సో ఇందాక నేను అన్నట్లు మీరు ఇక్కడ కూర్చొని మాట్లాడేటప్పుడు, క్వశ్చన్ అడిగేటప్పుడు, నేను అలాగే నేను ఆన్సర్ చెప్పేటప్పుడు మన ఇద్దరికి ఉండే కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది మన టాలెంట్కి సంబంధించింది. మీకు ఏర్పడుతున్నదే వచ్చేటప్పటికే టాలెంట్కి సంబంధించిన డౌట్ కాదు.
మీకు ఏర్పడుతుంది వచ్చినప్పుడు ఎక్స్టర్నల్ స్టిమ్యులై, నా చేతుల్లో లేని విషయాలు నా కంట్రోల్లో ఉంటాయా లేదా, టైం కన్నీ అవుతాయా లేదా అన్న విషయాల మీద మీకు ఏర్పడుతుంది డౌట్. అది కాన్ఫిడెన్స్లో అవ్వటం కాదు, పరిస్థితి కోఆపరేట్ చేస్తా లేదా అని చెప్పేసి డౌట్. సో కాన్ఫిడెన్స్ విషయానికి డైరెక్ట్గా వస్తే మనకి చాలామంది, కొంతమంది యాక్చువల్లీ మేము పల్లెటూళ్ళలో చూస్తూ ఉండేవాళ్ళం. అంతకుముందు ఖద్దరు షర్ట్లు వేసేసుకొని ఇక్కడ 500 నోటు పెట్టేసేసుకొని లుంగీ పంచి కట్టుకొని నడుస్తూ ఉంటారు.
అవును.
విషయం ఏంటంటే వాళ్ళని చూసి పీపుల్ అంతా కూడా వాళ్ళ నడక తీరుని కానీ చూసేసి చాలా హుందాగా ఉన్నారు, చాలా రిచ్గా ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు అని చెప్పేసి ప్రదర్శించుకునే టైప్లో చేస్తారు.
అవును. అవునవును. మినిమమ్ ఆ 500 రూపీస్ నోట్ బయటకు కనబడుతూ ఉంటది కదా! మా తాతగారు పెట్టుకునేవాళ్ళు అలానే.
సో పీపుల్ ఏంటంటే they try to, అంటే నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, నేను చాలా హైగా ఉన్నాను అని చెప్పేసి చూపించుకోవడం కోసం ప్రయత్నం చేసేది.
అవును.
సో ఇందాక నేను అన్నట్లు కాన్ఫిడెన్స్ అనేది సబ్జెక్టివ్. సబ్జెక్టివ్ అంటే ఇక్కడ నేను కూర్చొని బాగా మాట్లాడగలుగుతాను, ఇంకో ప్లాట్ఫామ్ మీద సరిగా పెర్ఫామ్ చేయలేకపోవచ్చు. సో ఇక్కడ కాన్ఫిడెన్స్ని పెంచాలంటే, పెరగాలంటే ఒకటే టెక్నిక్ ఏంటంటే మీకు ఏ ఫీల్డ్లో కాన్ఫిడెన్స్ లోగా ఉందో గమనించి ఒక విషయాన్ని నేర్చుకోవటం విషయంలోన, ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రాంలో ఉన్నాడు అనుకోండి, ఆ కోడింగ్ చేసేటప్పుడా లేకపోతే కనుక ఏదన్నా సంథింగ్ కొత్త లాంగ్వేజ్ కొత్త స్కిల్స్ నేర్చుకునేటప్పుడు కాన్ఫిడెన్స్ తక్కువ కొంత చూసి దాన్ని మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే రాత్రి పగళ్ళు ఎంత ప్రాక్టీస్ చేస్తే కనుక అంత బెటర్గా ఇదవుతుంది. చిన్న ప్రాక్టికల్గా చెబుతాను. ఇప్పుడు నేను దాదాపు అరౌండ్ 2008 నుంచి నేను టీవీ షో చేస్తూ ఉన్నాను. కామన్గా అలవాటైపోయింది, ఎక్కడైనా మాట్లాడడం అలవాటైపోయింది. ఇప్పటికి కూడా స్టిల్ ప్రతిరోజు మార్నింగ్ లేచి ఒక అరగంట సేపు నా అద్దం ముందు నిలబడేసి ప్రపంచంలో ఇది నాది ఇది నాది కాదు అన్నది సంబంధం లేకుండా ప్రతిదాన్ని జస్ట్ ఊహించుకొని అప్పటికప్పుడు స్పాంటేనియస్గా మాట్లాడుకుంటూ వెళ్తా
అవునా సార్? అంటే ఎవ్రీ డే ఇప్పటికి?
ప్రతిరోజు.
అంటే ఆ!
ఎందుకంటే ఇప్పుడు నేను రేపు ఒక రాజకీయ నాయకుడిని అయ్యాను అనుకోండి, నన్ను ఏదో ఒక చిన్న ఓపెనింగ్ పిలిచారనుకోండి, ఒక స్కూల్లో ఇంకోటి ఇంకోటి ఓపెనింగ్ పిలిచారనుకోండి, వెళ్తే అక్కడ ఆ కాంటెక్స్చువల్గా నేను స్పీచ్ ఏమీ లేకుండా, స్క్రిప్ట్ కూడా లేకుండా స్పాంటేనియస్గా మాట్లాడగలగాలి.
ఓకే.
ఆ దమ్ము ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి. అది ఉండాలంటే కనుక అంటే నేను రాజకీయ నాయకుడిని అవుతానా లేదా అన్న సెకండరీ, అయినా అవ్వకపోయినా కానీ మనం నేర్చుకుంటే సాధన చేస్తే తప్పేంటి? సో ఎక్కడైనా కూడా అనర్గళంగా మాట్లాడగలగడం, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండటం, at the same time confidence level ఉండటం అనేది ఒక మనిషి యొక్క సెల్ఫ్ ఎస్టీమ్ని పెంచుతుంది. సో నేను ఏదైనా చేయగలుగుతాననే సెల్ఫ్ ఎస్టీమ్ ఉన్నప్పుడు తెల్లారు లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా కూడా మనకు అదే హైయెస్ట్ ఎనర్జీ. సో మనకి ఇన్ని వచ్చు, ఏదైనా చేయగలుగుతామనే నమ్మకం ఏర్పడినప్పుడు, సాధన ద్వారా నమ్మకం పెంచుకున్నప్పుడు లైఫ్ పూర్తిగా మారిపోతుంది.
ఓకే.
మన నడక కానీ, మన మాట కానీ, మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా తెలియకుండా మన వైబ్రేషన్ కానీ చేంజ్ అయిపోతుంది.
సో డెఫినెట్గా కాన్ఫిడెన్స్ పెంచుకోవచ్చు.
సో కాదు సార్, అంటే ఇక్కడ అంతా మీరు చెప్పింది చాలా బాగుంది కానీ బట్ శ్రీధర్ నల్లమోతు గారు కూడా ఈ రోజుకి అంటే ఇంత కాన్ఫిడెంట్ ఉండే పర్సన్, ఇంత అనర్గళంగా మాట్లాడగలిగే పర్సన్, ఈయన కూడా ఒక మిర్రర్ ముందు నుంచొని ప్రాక్టీస్ చేసుకుంటారా?
కంపల్సరీ చేయాల్సిందే. చేస్తే మాత్రమే. నేను ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. యాక్చువల్లీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన ఆర్పి పట్నాయక్ గారు, సునీత గారు, నేను ఒకరోజు భోజనం చేసిన తర్వాత బాలు గారిది ఇక్కడ శ్రీనగర్ కాలనీలో అపార్ట్మెంట్ ఉంటుంది. సో కూర్చున్న తర్వాత భోజనం సునీత గారు అలా వడ్డించున్నారు, అయిపోయింది, కూర్చున్నాం. బాలు గారు ఇలా కుర్చీలో కూర్చున్నారు, మేము చుట్టూ బాసం పట్టలు వేసుకొని కూర్చుంటాం. యాక్చువల్లీ ఆయన బ్లూటూత్ స్పీకర్ ఆన్ చేసేసి ఆయన పాడుతూ ఎలా అయితే పాడుతూ తీయగాలో ఈ సాంగ్ ఎలా ఎలా అని చెప్పేసి అని ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తూ ఉంటారో అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయన పాటను ఆస్వాదిస్తూ ఉన్న విధానము నా కళ్ళెదురు ఇప్పటికీ ఉంది. ఆయన ఆ మూమెంట్లో ఆయన అన్నది ఒకటే మాట, సునీత గారిని ఉద్దేశించి, ఏంటి ఈ చిన్నపిల్లాడిలాగా ఇలా ఏదో ఎంజాయ్ చేస్తాను అనుకుంటున్నావు అని చెప్పేసి అంటే కానీ అని సరదాగా జోకుగా అన్నారు. ఆయన ఒకటే అన్నారు కంటిన్యూషన్గా, నేను ఎప్పటిదాకా పాటల పట్ల ఇంత ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను సర్వైవ్ అవుతున్నాను అన్నారు.
వావ్! ఎంత గొప్ప మాట సార్. కానీ నాకు ఇవాళే తెలిసింది సార్, మనం ఎంత చేస్తున్నా కానీ ఒక ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అంతవరకు నాకు తెలుసు. కానీ ఎంత గొప్ప వాళ్ళైనా కానీ ఆ ప్రాక్టీస్ని అలా కంటిన్యూ చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం.
చాలా అవసరం అండి. మీకు వృత్తి పట్ల ప్యాషన్ ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటా వెళ్ళినప్పుడు మాత్రమే ఖచ్చితంగా కూడా ఆల్మోస్ట్ లాస్ట్ బ్రెత్ వరకు, అబ్దుల్ కలాం తీసుకోండి, ఆయన చివరి శ్వాస వరకు కూడా ఆయన పని చేస్తూనే ఉన్నారు, పనిని ఎంజాయ్ చేశారు కాబట్టి.
అవును. పని చేస్తూనే ఉన్నారు.
సో ఆ టైప్ ఆఫ్ నేచర్ ఉన్న వాళ్ళకి మరణం ఉండదు, వాళ్ళ పని ఇంకా కొనసాగుతూనే ఉంటుంది,
వావ్! కానీ అలా చేయడం వల్ల ఆ స్కిల్స్ అనేవి ఇంకా చాలా ఎక్కువ డెవలప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది.
డెవలప్ అవుతాయి. ఎగ్జాక్ట్లీ.
చాలా బాగుంది sir. Thank you so much.